కుదేలైన రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు అపార అనుభవంతో తిరిగి గాడిన పెడుతున్నారని రాష్ట్ర అధికార ప్రతినిధి పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ కె నాగుల్ మీరా అన్నారు. శుక్రవారం కూటమి ప్రభుత్వం పరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా పశ్చిమ నియోజకవర్గంలో యాభై ఒకటో డివిజన్లో నూట ఎనభై ఐదు, నూట ఎనభై ఆరు బూత్ పరిధిలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నిర్వహించి కూటమి ప్రభుత్వం యొక్క పాలనలో ప్రజలకు అందించిన పథకాలను సమాచారం అడిగి తెలుసుకున్నారు. యాభై ఒకటో డివిజన్ నాయకులతో కలిసి కె నాగుల్ మీరా పర్యటించారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రాలను అందిస్తూ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమం, అభివృద్ధి పథకాలను వివరించారు. ఈ సందర్భంగా నాగుల్ మీరా మాట్లాడుతూ సుపరిపాలనలో తొలి తొలి ఏడాది పూర్తి కార్యక్రమానికి ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తుందన్నారు. తమ ప్రభుత్వం తొలి ఏడాది కాలంలో చేపట్టిన సంక్షేమం, అభివృద్ధి పథకాలను ఆ కుటుంబ సభ్యులకు పొందిన లబ్ధిని ప్రతి ఇంటికి వివరిస్తూ ముందుకు సాగుతున్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నప్పటికీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కార్యదీక్షత, అపార అనుభవంతో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపిస్తున్నారని కొనియాడారు. ఎన్నికల ముందు ప్రజలకి ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను తమ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ముందుకు సాగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పశ్చిమ నియోజకవర్గ పరిశీలకులు C H Chittibabu, cluster incharge Sukasi Kiran Kumar, division president Kuncham Durgarao, ప్రధాన కార్యదర్శి బెవర రవి, యూనిట్ ఇన్ఛార్జీలు ఈది నాగేశ్వరరావు, సారేపల్లి దుర్గారావు, సీనియర్ నాయకులు బంకా నాగమణి, పోతిన ధర్మ, వడిపిన రాము, నవిరి మహేష్, బాయిన అచ్యుతరావు, నమ్మి భాను, పీతల కనకారావు, కొంచెం బాలకృష్ణ, గంటా రాజు, తమ్మిన శేఖర్, దాడి మురళీకృష్ణ, సుకాసి లీలాప్రసాద్, పద్మనాభుని వెంకటేశ్వర్లు, కొరికాని శివరాం, బంకా శ్రీకాంత్, కొంచెం విజయదుర్గా ప్రసాద్, కలిమి నాగరాజు, పుట్నూరు శేషు, తమ్మిన సాయి, అడపా దుర్గారావు, జిలి ఎర్రన్న, జిలి రఘునాథ్ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వం సంవత్సర కాలం పూర్తి చేసుకున్నటువంటి నేపథ్యంలో తొలి అడుగు కార్యక్రమంగా రాష్ట్రం అంతా తిరుగుతున్నాం. పశ్చిమ నియోజకవర్గంలో ఈరోజు యాభై ఒకటో డివిజన్లో ఉన్నాం. ఇందులో మరి ఎక్స్ కార్పొరేటర్ కిరణ్ కానీ, ఈ డివిజను అధ్యక్షులు దుర్గారావు కానీ, అట్లాగే మా నియోజకవర్గ పరిశీలకులు చిట్టిబాబు గారు, ఇంకా నాగమణి గారు, ఇక ఈ మా సీనియర్ నాయకులు, ఈ డివిజన్ కన్వీనర్ ధర్మ గారు, అందరం కూడా ప్రతి ఇంటికి వెళ్తున్నాం. ప్రతి ఇంట్లో కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. మీ పాలన ఎలా ఉందమ్మా, మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా, మీకు పెన్షన్ వస్తుందా, మరి తల్లికి వందనం వస్తుందా, అలాగే ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు మీకు అందుతున్నాయా అని అడుగుతున్నప్పుడు ప్రతి ఇంటిలో కూడా ఏదో ఒక ప్రభుత్వ పథకం ఉంది. ముఖ్యంగా ఆడబిడ్డల ఆనందానికి హద్దులు లేవు. వాళ్ళకి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం వేయటం కాదు గొప్పతనం, సరైన సమయంలో ఇచ్చారు.
పిల్లల స్కూళ్ళు తెరిచేటప్పుడు వాళ్ళకి ఇవ్వటం వల్ల ఆ బిడ్డలకు ఫీజులు కానీ, లేకపోతే బట్టలు కానీ, స్కూల్ పుస్తకాలు కానీ, బ్యాగులు కానీ, బూట్లు కానీ అన్నీ కొనుక్కొని బిడ్డలు సంతోషంగా స్కూల్కి వెళ్తుంటే ఆ తల్లి కళ్ళల్లో ఆనందం కనపడుతూ ఉంది. గతంలో ఎంతమంది ఉంటే అంతమంది చెప్పిన జగన్ రెడ్డి కేవలం ఒక్కరికి ఇచ్చిన నేపథ్యంలో వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు వాస్తవంగా రాష్ట్రం చాలా కష్టాల్లో ఉంది, ఆర్థికంగా చితికిపోయింది. పది లక్షల కోట్లు అప్పు పెట్టి వెళ్ళాడు. ఎంత దారుణం అంటే టిడ్కో ఇల్లు మీద కూడా వాళ్ళు బ్యాంకులో ఏళ్ళ పేరున లోన్ తీసుకున్నారు. ఎక్కడో ఊరికి అవతల ఏరే నియోజకవర్గంలో ఇచ్చిన సెంటు స్థలం మీద కూడా లోన్ తీసుకున్నాడు. వాళ్ళు వాళ్ళు ప్రశ్నిస్తున్నారు, అయ్యా జగన్ చేసిన పాపానికి మేము బలైపోయాము, బ్యాంకులు వాళ్ళు వచ్చి మమ్మల్ని అడుగుతున్నారు లోన్లు కట్టమని, మేము లోన్లు తీసుకోలేదు కానీ ప్రభుత్వం తీసుకుందంట, జగన్ తీసుకున్నాడంట అని. అంటే ఎంత దుర్మార్గమైనటువంటి చర్య అండి ఇది. పేద వర్గాల జీవితాలతో ఆడుకున్నటువంటి వ్యక్తి కాబట్టే ఇవాళ కేవలం పదకొండు సీట్లకే పరిమితం చేశారు, కూటమికి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు. ఇంకా ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. ఇవాళ ప్రజలు అసహించుకుంటున్నారు. గత ప్రభుత్వం కంటే ఇవాళ బ్రహ్మాండంగా ఉంది చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రభుత్వం అని చెప్తా ఉన్నారు. కాబట్టి ఇవాళ మేము వచ్చింది ఏంటంటే సంవత్సర కాలంలో ఏం చేసాం, రానున్న రోజులు ఏం చేయబోతున్నాం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అమరావతిని శరవేగంతో పూర్తి చేయబోతున్నాం. అమరావతి వల్ల పేదవాడికి లాభం ఏంటి, మధ్యతరగతి వాడికి లాభం ఏంటంటే కష్టపడి చదువుకుంటున్న బిడ్డలకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. పక్కనే ఉన్నటువంటి విజయవాడకి మరి జీవన పరిణామాలు పెరుగుతాయి, వ్యాపారాలు పెరుగుతాయి. అంతేకాకుండా ఇవాళ రాజధాని వల్ల రాష్ట్రానికి గణనీయమైన ఆదాయం వస్తుంది. దానివలన చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఎప్పుడు ఎలా ఉంటుందంటే సంపదను సృష్టించాలి, ఆ సంపదను పేద బడుగు బలహీన వర్గాలకి సంక్షేమానికి ఇవ్వాలి, రాష్ట్ర అభివృద్ధి జరగాలి, పేదవాళ్ళకి మౌలిక సదుపాయాలు సమకూర్చాలన్నటువంటి ఆయన తపనకి, ఆయన ఈ వయసులో పడుతున్నటువంటి కష్టానికి ఈరోజు ప్రజలు చాలా ఆనందంగా నైతికంగా మేము చంద్రబాబు గారి వెంట ఉన్నాం, చంద్రబాబు గారి పాలన బాగుంది, మాకు ఏ సమస్యలు లేవు, గతం కంటే బాగుంది అన్నప్పుడు మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ప్రజలు మా మీద నమ్మకంతో పశ్చిమ నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు సుజనా చౌదరి గారికి నలభై ఏడు వేలు ఇచ్చారు, గౌరవ పార్లమెంటు సభ్యులు చిన్ని గారికి యాభై ఏడు వేలు ఇచ్చారు. ఈ గణనీయమైనటువంటి మెజారిటీ వచ్చినటువంటి ఈ నియోజకవర్గంలో ఏ సమస్యలు లేకుండా ప్రత్యేకంగా చిన్ని గారు కూడా ఇక్కడ మరి ఆఫీస్ ప్రారంభించి ప్రజలకు దగ్గరగా ఉండాలని, అలాగే సుజనా చౌదరి గారు కూడా ఆఫీసు ప్రారంభించి రెండు తలుపులు ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఎమ్మెల్యే గారి ఆఫీస్ తలుపు కానీ ఎంపీ గారి ఆఫీస్ తలుపు కానీ తెరుస్తుంటే ఏ సమస్య వచ్చినా చెప్పండి, స్థానికంగా మేము నాయకులుగా ఉన్నాం, తప్పనిసరిగా ప్రజల పక్షాన ఉంటాం, ప్రజా సమస్యలు పరిష్కరిస్తాం.
ఆరాధ్య నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయి తొలి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భాన్ని పురస్కరించుకొని మా కేంద్ర పార్టీ కార్యాలయం ఇచ్చిన షెడ్యూల్లో భాగంగా సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం విజయవాడ పశ్చిమ నియోజకవర్గం యాభై ఒకటో డివిజన్లో ప్రారంభించడం జరిగింది. ప్రజల నుండి అనూహ్య స్పందన కనపడతా ఉంది ప్రభుత్వం పట్ల. ప్రభుత్వం చాలా బాధ్యతగా వ్యవహరిస్తుందని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పేదల పట్ల చాలా మంచి సహృదయంతో ఉన్నారని చెప్పి స్వాగతం పలుకుతున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు ఇప్పుడున్న పెన్షన్ విధానం ఎలా ఉంది, గతంలో ఉన్న పెన్షన్ విధానం ఎలా ఉంది? రెండు వందల యాభై రూపాయలు పెంచడానికి సంవత్సర కాలం తీసుకున్న గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయితే, ప్రస్తుత ముఖ్యమంత్రి ఏకబిగిన వెయ్యి రూపాయలు పెంచి అందిస్తున్నారని చెప్పి ప్రజలే మాకు తెలియజేస్తా ఉన్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా అమ్మఒడి, ఎంతమంది పిల్లలైతే ఉన్నారో అంతమంది పిల్లల్ని బడికి పంపిస్తే పదిహేను వేలు ఇస్తానని చెప్పి చెప్పిన జగన్మోహన్ రెడ్డి మాట తప్పాడు. కానీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది పిల్లలైతే ఉన్నారో అందరికీ చదివించాలన్న సదుద్దేశంతో పదిహేను వేలు ఇస్తారు ఇస్తున్నారని చెప్పి, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తున్నారని చెప్పి ప్రజలే స్వచ్ఛందంగా వచ్చి చెబుతున్న పరిస్థితి. ఇవి కాకుండా ఈ డివిజన్లో కానీ, ఈ నియోజకవర్గంలో కానీ, రాష్ట్రంలో కానీ ఇంకేం సమస్యలు ఉన్నాయో తెలుసుకోవటానికి కూడా మాకు ఈ సుపరిపాలనలో తొలిగా తొలి అడుగు అనేది ఒక మంచి వేదిక అయింది. ప్రజలకు కూడా వాళ్ళ సమస్యలు చెప్పడానికి ఇది ఒక మంచి వేదికలాగా ఉపయోగించుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రజలకి, ముఖ్యంగా ఈ నియోజకవర్గ ప్రజలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
డివిజన్ ప్రెసిడెంట్ గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆయన చెప్పిన సూచనల మేరకు పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారి ఆధ్వర్యంలో, నాగుల్ మీరా గారి ఆధ్వర్యం సూచనలతో ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్కరిని ఈ అడుగుతూ ఉంటే అన్నీ వస్తున్నాయమ్మ, మాకు అన్నీ బాగున్నాయి, పింఛను మూడు వేల నుంచి నాలుగు వేలు చేసిన చంద్రబాబు నాయుడు గారు బాగుండాలి అని అని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. పింఛన్లు వచ్చినాయి, అమ్మఒడి ఒకరికి ముగ్గురికి ముగ్గురు పడ్డాయి అన్నారు, నలుగురు నలుగురు పడ్డాయి అన్నారు. ఆ ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం ఎలాగుందని అంటే ఆ ప్రభుత్వం ఏమీ లేదు, ఈ ప్రభుత్వమే బాగుందని అన్నారు. నెక్స్ట్ టైం కూడా మన నారా చంద్రబాబు నాయుడు గారే వస్తారని చెప్పి చెప్తున్నారు బాగా.
Like, subscribe and press the bell icon for new updates.